హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కామేశ్వరిని. ఈరోజు ఒక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. రైట్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఏంటంటే కొన్ని వస్తువులు ఉన్నాయన్నమాట. వాటిని మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. అంటే దాని పేరు ఏమిటంటారు, దానికి రేట్ ఎంత మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది చూసారా, ఇవి ఎలక్ట్రానిక్ వస్తువులు అనమాట. దీన్ని డీసోల్డరింగ్ పంప్ అంటారనమాట. దీన్ని ఏమంటారు? డీసోల్డరింగ్ పంప్ అంటారు. ఇది 114 రూపాయలు. ఇది ఎలా వాడతారంటే చూడండి, ఇలా ఇలా నొక్కుతారు, ఇలా లెడ్ అది వస్తుంది. తర్వాత ఇలాగ లోపలికి వెళ్ళిపోవడానికి దీని వాడకం ఇదిగోండి ఇలాగ. ఇది దీన్ని డీసోల్డరింగ్ పంప్ అంటారనమాట. ఓకే, ఇది 114 రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇది చూసారా, బ్యాటరీ. ఇదేంటి బ్యాటరీ? ఇది 18650, 18650 2 amps battery అండి. ఇది 18650 2 amps battery. ఇది దీని ప్రైస్ ఏమో 64 రూపాయలు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది 18650 బ్యాటరీ హోల్డర్. దీన్ని అలా అంటారు. అంటే 18650 బ్యాటరీ హోల్డర్ అంటే ఇది. దీని కాస్ట్ 44 రూపాయలు. దీన్ని ఇలా మూత తీసి ఇలా పెట్టుకుంటారనమాట. ఇలా పెట్టి రెండు బ్యాటరీలు పెట్టుకోవడానికి రెండు అరలు ఇచ్చాడు. తర్వాత దీన్ని ఇలా మూసుకుంటాం. ఇది వాడడానికి వైర్లు ఇచ్చాడు అనమాట. ఓకే, ఇదేంటంటే బ్యాటరీ హోల్డర్. ఓకే, నెక్స్ట్ ఇది 18650 బ్యాటరీ ఛార్జింగ్ మాడ్యూల్ అంటారు. ఏమంటారంటే బ్యాటరీ ఛార్జింగ్ మాడ్యూల్ అంటారు. దీని కాస్ట్ 16 రూపాయలు అనమాట. ఇగోండి, దీని కాస్ట్ ఎంత? 16 రూపాయలు. ఇది ఇటువైపు ఛార్జింగ్ పెట్టుకోవడానికి C type socket ఇచ్చారు. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, కనిపిస్తుందా? అదనమాట ఇది. నెక్స్ట్ ఇది ఫీమేల్ బర్గ్ స్ట్రిప్ అంటారు దీన్ని. ఫీమేల్ బర్గ్ స్ట్రిప్ అంటారు. వీటికి 40 పిన్స్ ఉంటాయి. ఓకేనండి, ఈ పిన్స్ ఉన్నాయి కదా లైన్గాన, ఇవి 40 ఉంటాయి అన్నమాట ఒక్కొక్క దానికి. దీన్ని ఫీమేల్ అని ఎందుకంటారు, ఎలాగ గుర్తించాలి అంటే, ఒకవైపు ఫీమేల్ అంటే ఒకవైపు ఈ పిన్స్ వస్తాయి, ఒకవైపు ఇలా హోల్స్ వస్తాయి అన్నమాట. అది దీన్ని గుర్తించడం. అందుకు ఇలా ఒకవైపు పిన్స్ ఒకవైపు హోల్స్ ఇలా వస్తే దీన్ని ఫీమేల్ బర్గ్ అంటారు, స్ట్రిప్ అంటారు అనమాట. ఇది దీని ఒకటి కాస్ట్ ఎంత అంటే 10 రూపీస్. రైట్, నెక్స్ట్ ఇది పీజో ఎలక్ట్రిక్ బజర్ అంటారు దీన్ని. పీజో ఎలక్ట్రిక్ బజర్ చూడండి ఎలా ఉందో. దీనికి రెండు పుల్లలు వచ్చాయి ఇలాగనమాట. దీని కాస్టు 18 రూపాయలు, 18 రూపీస్ అనమాట. దీనికి ఇక్కడ సింబల్ కూడా ఇచ్చాడు, ఇటువైపు ప్లస్ ఇటు మైనస్ అని ఇచ్చాడు. అంటే ప్లస్ ఉన్న వైపు ఈ పుల్ల ఉంది కదా, దీనికి కనెక్ట్ చేసుకోవాలని ఐడెంటిఫికేషన్ కోసం ఈ ప్లస్ మార్క్ ఇచ్చారు అది. రైట్. నెక్స్ట్ ఇది మేల్ బర్గ్ స్ట్రిప్ అంటారు. ఇది దీనికి కూడా 40 పిన్స్ ఉంటాయి. ఇవి ఉన్నాయి కదా, ఇవి 40 పిన్స్ ఉంటాయి అన్నమాట. మేల్ బర్గ్ స్ట్రిప్ అంటారు. దీని కాస్ట్ 9 రూపాయలు. ఓకే, అయితే ఈ రెండు ఒక్కలాగే ఉంటాయండి ఈ రెండును. దీన్ని ఎలా గుర్తించాలో మరొకసారి చెప్తున్నాను చూడండి. ఫీమేల్ అంటే ఒకవైపే పిన్స్ ఉంటాయి, మేల్స్ అంటే రెండు వైపులా పిన్స్ ఉంటాయి అన్నమాట. అది దీన్ని అలా గుర్తిస్తారనమాట. ఓకేనా అండి? మరొక్కసారి చెప్తున్నాను ఉండండి. ఇది డీసోల్డరింగ్ పంప్ అంటారు. ఇదేమొచ్చి బ్యాటరీ 2 యాంప్స్ బ్యాటరీ అంటారు. దీన్ని బ్యాటరీ హోల్డర్ అంటారు. ఇలా పెట్టుకోవడానికి రెండు బ్యాటరీలు పెట్టుకొని, ఇది బ్యాటరీ హోల్డర్ అంటే బ్యాటరీలు అందులో పట్టుకొని ఉండడానికి అనమాట. నెక్స్ట్ ఇది 18650 బ్యాటరీ ఛార్జింగ్ మాడ్యూల్ అంటారు దీన్ని. ఇది ఫీమేల్ బర్గ్ స్ట్రిప్ అంటారు. ఇదేమో ఫిజో ఎలక్ట్రికల్ బజర్ అంటారు దీన్ని. ఇది మేల్ బర్గ్ స్ట్రిప్ అంటారు. ఓకే, అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు పరిచయం చేయాలనుకున్నాను కొన్ని వస్తువులు. నాకు మా బాబు రప్పించుకున్నాడు ఎందుకో. సరే, రాగానే నేను ఏం చేస్తానంటే వాటి ఏమంటారు, వాటి పేర్లు, వాటి కాస్ట్ మీకు చెప్పాలనుకుంటున్నాను, అందుకని చెప్పాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.